ఇది N16 sir.
Sir.
మీరు
కార్డు తీసుకో. మేడం కూడా రావాలా?
7.8 kilometres.
Revanth.
బాటం వచ్చాను ఎంత అన్నారు?
అయిపోయింది.
వెనక్కి రా అన్న. మొబైల్ పెట్టింది ఎలా?
వెనక్కుండక మీరెందుకు?
చూసుకోయా బాబు.
అడ్డంగా వచ్చేస్తున్నారు.
సరే సరే, పక్కన.
మేడం ఇక్కడ ఉంది. అక్కడ చేసాం మేడం. లోడ్ అప్లై చేయలేదు సార్, అందుకని
ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయండి.
3 kilometres sir, kilometre sir.
పదండి పదండి.
Suryanarayana.
ఏ జారిద్దేమో, జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త.
అంతా బాగా మళ్ళీ రాను కూడా రాలేదు.
హైడ్రాలిక్ దాని మీద ప్రెస్ చేస్తారు సార్. యూనిఫామిటీ రాడ్ వచ్చేసింది. ఇది మెథడ్ ఒక మెథడ్ సార్. మనకు వచ్చేస్తుంది సార్. ఈ need not do disturb anything.
కాదు, ఇప్పుడు కప్లింగ్ చేశారు, ఈ రాడ్ వేశారు.
ఇదే సార్,
దీనికి దానికి ఎట్లా యాక్చువల్?
ఇదే సార్. ఇది యాక్చువల్గా ఇలా ప్లేన్గా ఎపాక్సీ మెథడ్లో కూడా ట్రై చేస్తున్నాం సార్. అది చిన్న చిన్న లేకపోతే ఎపాక్సీ
లెంగ్త్, మినిమం లెంగ్త్ లేకపోతే ఎపాక్సీకి వెళ్తాం సార్. మినిమం లెంగ్త్ ఉంటే ఈ రెండు సేమ్ ఇలాగే ఇది ఉంటుంది సార్.
అప్రాక్స్ అంటే ఏంది?
పైనుంచి ఎపాక్సీని ఇన్సర్ట్ చేస్తాం
ఇన్సైడ్ పోతుంది.
ఇన్సైడ్
లాన్ చిప్ ఆఫ్ చేస్తాం సార్. సరౌండింగ్ చిప్ ఆఫ్ చేసి లోన్కి కప్లరు లావుది ఉంటుంది సార్.
చిప్ ఆఫ్ చేసి మన హై టెన్షన్ స్టీల్ జలంధర్లో తయారవుతాయి సార్.
ప్రీకాస్ట్ చేసినట్టుగా ప్రీకాస్ట్ అట్లనే చేస్తారు కదా.
అదే మొత్తంలో మనకి జలంధర్లో హై టెన్షన్ స్టీల్ తయారవుతాయి సార్.
సార్, కొంచెం సార్.
అవి మొన్న డెమో చేశారు సార్. అదే చూసుకుని చెక్ చేస్తే ఈ వారం నుంచి ఫర్దర్గా ఈ కంటిన్యూ చేస్తాం.
జాగ్రత్త జాగ్రత్త చూసుకోండి.
నీ కూడా నీ ఫోన్.
Sir, one more.
Revanth.
Replacement ready చేస్తాం.
Dharmaja.
ముందుకెళ్ళారు. లాంగ్ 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 రా, లాంగ్ రా రేవంత్.
అది ఈ మధ్య రీసెంట్గా చేశాను సార్. అందుకే కొంచెం అటు గ్రీనర్ చెట్లంతా రూట్ తీసి ట్రీట్మెంట్ చేసి we have something like 10,000 plants.
తీసి బ్యాక్ చేస్తాం.
Maredu Sri అక్కడ ఇంకా బాగున్నాయి సార్. ఇది రీసెంట్గా ఎక్కడైనా వేసుకోవచ్చు. సిఆర్డి ఆఫీస్లో కూడా రోడ్ ఆనుకుని I want put the big trees. పార్కింగ్లో will put. ఇంకా ఎన్ని లో 2 లేన్ 3 లేన్ ఉంటే ఆ చెట్లు కూడా తీద్దామని అనుకున్నాను సార్.
ఇది మన
ఇద్దాంరా.
చూసారా సార్ ఇది? అంటే నన్ను అడ్లమ్మంటారా
సార్, మీరు రండి.
సార్?
మీరు కాదు.
Okay okay.
Cross
Fungal treatment ఇస్తాం సార్. మీ సైడ్ ఉంది సార్. కుళ్ళిపోకుండా. ఆ తర్వాత రూట్ చుట్టూ అప్లై చేస్తాం. అప్లై చేయాలి. తర్వాత రూట్ ఓపెన్ చేస్తాం సార్. ఈ రూట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ కంప్లీట్గా ఈ రూట్ జోన్ ఎక్స్పోయిన దానికి మళ్ళీ డ్యామేజ్ కాకుండా దీనికి రూట్ ట్రీట్మెంట్ ఇస్తాం. అప్పుడు బ్యాగింగ్ చేస్తాం. ఈ బ్యాగింగ్ చేసినప్పుడు ఫ్రెష్ రూట్స్ డెవలప్ అవుతాయి సార్, ఫైబ్రస్ రూట్స్.
ఓకే.
ఆ రూట్స్ డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్గా థర్డ్ చేసి లిఫ్ట్ చేస్తాం సార్. లిఫ్ట్ చేసి బ్యాగ్లో న్యూట్రియంట్స్, దాని బలవర్ధక పోషకాలన్నీ పెట్టేసి బ్యాగింగ్ చేస్తాం. తర్వాత థర్డ్ లీఫ్ స్టేజ్ sir
కంట్రీస్లో ఇప్పుడు సెలైన్ ఇస్తున్నారు ట్రీస్కి.
sir sir
మన దగ్గర ఎందుకు నా సిస్టమ్ ఇంకా రాలేదు? నేను నెట్లో స్టడీ చేయండి.
okay sir.
వీక్గా ఉన్న ఇస్తాను సార్. సార్ నేను ఇచ్చాను సార్.
ఇది
విశ్వప్రసాద్ నా ఆమ్లా చెట్టుకి ఇచ్చాడు సార్.
ఆమ్లా
తర్వాత ఎంటైర్ trees
వాళ్ళు యాక్చువల్గా ఆల్మోస్ట్ గార్డెన్లో
sir
flower
all ట్రీస్కి వాళ్ళు పెద్ద పెద్ద అంటే 30 ఏళ్ళు 40 ఏళ్ళు అయ్యి డ్రై అయిపోతుంటాయి చెట్లు.
sir
చిన్న చెట్లు కూడా మేడం, ఈ సైజ్ చెట్లు కూడా వాళ్ళు ఇది దీంట్లో సగం ఉన్న చెట్లు కూడా
చెట్లకు మనం ఇప్పుడు మీ R&D వింగ్లో ఇది పెట్ట
చెట్టు దీన్ని వాడొస్తారు. ఇది ఎంత ఉంటుంది దీని వయసు మేడం?
12 years ఉంటుంది సార్.
13 years sir,
7 years,
13
13 years
12 years.
13 years.
Sir. అవి వెనకాల లెగస్టాం సార్. మన హెలిప్యాడ్లో తీసేయమన్నారు సార్ ప్రైమ్ మినిస్టర్.
India's biggest project sir.
Years.
ఇది సార్, ఇది ఇప్పుడు ఈ స్లోప్ తగ్గిస్తున్నాను సార్. ఇంత స్టీప్ కాకుండా we are making it where people can walk.
అన్న కొద్దిగా
అటంతా కూడా గ్రీనింగ్ వచ్చేది.
ఈ ప్యాచ్
మినిస్టర్ గారు అటు వెళ్ళాలి.
ఓకే, ఒక్క సెకండ్ వచ్చేస్తున్నా నేను.
కొద్దిగా.
ఇంకో ప్లాన్ ఉందా? అమ్యూజ్మెంట్ పార్క్ అది ఉన్నది.
ఇదే కదా.
ఫోన్ చేసా, కారులో ఉండు, ఫోన్ తీయడానికి కావాలి.
ప్లాన్ ఇది సార్. ఇది ఎంట్రీ సార్. ఇక్కడ నుంచి మనకి గవర్నమెంట్ స్పాన్సర్డ్ రెండు మనం ఆల్రెడీ పని మొదలెట్టాం సార్. ఇక్కడ నర్సరీ, ఇక్కడ we are going, this will be an amusement park, lot of amusement.
Shyam stand వేసేసుకున్నావు అన్న, వెళ్ళి
They will also have some accommodation. This will be adventure park ఇక్కడ.
వేసారా?
బాబు వెంకట్రావు ఓకేనా? Okay okay sir.
మళ్ళీ నువ్వు కొంచెం వెనక్కున్నామా? ఒక్క నిమిషం అన్న. ఓకే.
ఏమైనా ఓకే అంటారా?
Okay sir.
ఓకేనా?
Okay sir.
Nani ఓకేనా? Ready sir.
అందరికీ నమస్కారాలండి. అమరావతి క్యాపిటల్ సిటీని గురించి అందరికీ తెలిసిందే. ఇది 2014-19లోనే ల్యాండ్ పూలింగ్ ద్వారా లేఅవుట్ చేయించడం, దానికి 2014-19లోనే పెట్టి దాన్ని నిర్మాణం చేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పడం, దాన్ని వెంటనే టేకప్ చేయటం, దాంట్లో ఒక అనేక హర్డిల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు, అనేక హర్డిల్స్. ఆ హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ అయి టెక్నికల్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, ఒక 8 మంత్స్లో కంప్లీట్ చేసి 8 మంత్స్లో టెండర్లు పిలవడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 14 నెలలు అయింది. దాంట్లో 8 నెలలు టెక్నికల్ ఇష్యూస్కి, ఫైనాన్షియల్ ఇష్యూస్కి, లీగల్ ఇష్యూస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మళ్ళీ ఏ ఏజెన్సీస్ అయితే ఉండారో మాకు ఇబ్బంది అని మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోతే ప్రాజెక్ట్ ఆగిపోకుండా కమిటీలు వేసి అటు ఐఐటి, అటు ఐఐటి చెన్నై, అటు హైదరాబాద్ ఐఐటి వాళ్ళని పిలిపించి వాళ్ళ దగ్గర టెక్నికల్గా బిల్డింగ్ల స్ట్రెంత్ అవన్నీ తీసుకొని దాని మీద ముందుకు పోవడం జరిగింది. ఈరోజు దాదాపు అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. బిల్డింగ్స్ అధికారుల యొక్క భవనాలు 4000 టేకప్ అయినాయి. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల పూర్తయిపోతాయి. మార్చ్ ఎండింగ్ లోపల 4000 మంది అధికారుల భవనాలు పూర్తవుతాయి. ఆ విధంగా వర్క్ జరుగుతుంది. ఒక ఆగితే ఒక 2-3 బ్లాక్స్ తప్ప మిగతా అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ చాలా చక్కగా అందరూ టేకప్ చేశారు. ఒక లేఅవుట్ రోడ్స్ ఒక టేకప్ చేయాల్సింది. లేఅవుట్ రోడ్స్ కూడా డిజైన్స్ కూడా ఈ నెలాఖరాకి ఐఐటి వాళ్ళు సబ్మిట్ చేస్తారు. అవి రాగానే అవి కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు తీసుకుంటే ఇక్కడ మనం ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ డిజైన్ చేసే దాంట్లో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అని 3 డిజైన్ చేశారు. ఇవి కూడా డిజైన్ చేయించింది నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర,
Arcadis.
Netherlands and Arcades వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. నెదర్లాండ్స్ ఎందుకు చేయించామంటే వాళ్ళ యొక్క సిటీ సీ కంటే కింద ఉంటుంది డౌన్లో. They are experts. ఇక్కడ కొండవీటి వాగు అనేది 23.6 కిలోమీటర్లు ఉంది. ఆ వర్క్ టేకప్ చేశారు. ఆ వర్క్ అయితే దాదాపు ఒక 15 నుంచి 20% పూర్తి అయిపోయింది.
మనకు ఒరిజినల్గా అయితే 27 అక్టోబర్ పూర్తి చేయాలి, 27కి 27 అక్టోబర్ లోపల. అయితే 26 అక్టోబర్కే ఏజెన్సీ కంప్లీట్ చేసి ఇస్తా ఉంటున్నారు. ఏదైతే కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ ఉన్నాయో, కొండవీటి వాగు 23.6 కిలోమీటర్లు, పాలవాగు 16.5 కిలోమీటర్లు, గ్రావిటీ కెనాల్ 7.84 కిలోమీటర్లు. ఈరోజు ఈ మూడింటిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఈ కొండవీటి వాగులో ఉండే రిజర్వాయర్ ఏదైతే మనం ఉన్నాం, రిజర్వాయర్ పక్కన ఉన్నాం ఇప్పుడు. రిజర్వాయర్ 0.03 TMC. Reservoir పనులు కూడా ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే ఈ కెనాల్స్ వర్క్ కానీ వర్క్ ఈ మధ్య వర్షాలు ఉండటం వల్ల వాళ్ళకి వర్క్ డిస్టర్బెన్స్ వచ్చింది. వర్షం వచ్చి ఆగిపోయిన తర్వాత మళ్ళీ వర్క్ టేకప్ చేయటం అంటే 15 రోజులు. మీకు అందరికీ తెలుసు, గత 2 నెలల్లో వర్షాలు కంటిన్యూస్గా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ అయింది. అయితే ఇప్పుడు వర్షాలు ఆల్మోస్ట్ పోయినాయి, అందువల్ల వర్క్ ఎంతో వేగవంతంగా స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఈ అమరావతి క్యాపిటల్ సిటీలో 3 రిజర్వాయర్స్ పెట్టాం. ఒకటి శాఖమూరు 0.03 TMC, మరొకటి కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయర్ 0.1 TMC, ఇంకోటి నీరుకొండ దగ్గర 0.4 TMC. ఈ 3 రిజర్వాయర్లు కలిసి 0.53 MTC. ఇవన్నీ కూడా వర్క్ జరుగుతున్నాయి. దాదాపు వీటికి సంబంధించిన వర్క్ అయితే ఆల్మోస్ట్ 20% కంప్లీట్ చేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడక్కడ కొందరు అమరావతి రాజధాని మళ్ళా ఒక కుట్రగా పెట్టుకొని అక్కడ ఏం జరగట్లేదు, ఏమీ లేదు, వర్క్ టేకప్ చేయలేదని రకరకాలుగా చెప్తున్నారు. ఆ చెప్పేవాళ్ళు చూడండి, ఈ రిజర్వాయర్ చూడండి ఎంత వర్క్ అయిపోయిందో, రిజర్వాయర్ వర్క్ చూడండి, దీని యొక్క లింక్ కెనాల్ కొండవీటి వాగు చూడండి. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే గ్రీన్ అండ్ బ్లూకి 30% వదిలేసామో దానికి హై ప్రయారిటీ ఇస్తూ ఈరోజు రివర్ ఫ్రంట్ కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇమీడియట్గా కృష్ణానది ముందుండే రివర్ ఫ్రంట్ కూడా డెవలప్ చేయమని. ఈ విధంగా గ్రీన్ అండ్ బ్లూ డెవలప్ చేస్తూ బిల్డింగ్లు ఏదైతే చేస్తూ ఏదైతే రోడ్లు 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ కావచ్చు, ఒక్కొక్క రోడ్డు వెడల్పు 165 అడుగులు, ఒక రోడ్డు అయితే 195 అడుగులు. ఈ 360 కిలోమీటర్ల యొక్క ట్రంక్ రోడ్స్. అదేవిధంగా లేఅవుట్స్ రోడ్స్ అవి 1500, అవి కూడా టేకప్ చేస్తారు. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఆ లేఅవుట్స్ యొక్క అవి కూడా టేకప్ చేసి ఏదైతే ప్లాట్లు రైతులకు ఇచ్చామో ఆ రాళ్ళు పోయినాయి.
ఆ రాళ్ళు కూడా వెంటనే పాతేటట్టుగా అధికారులకు ఆదేశించాం. లేఅవుట్స్ ఏదైతే లేఅవుట్స్ యొక్క రోడ్లు టేకప్ చేస్తారో టేకప్ చేసేటప్పుడు ఆ ఏజెన్సీసే ఏ రాళ్ళు అయితే పోయినా పాతేటట్టుగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అవి వెంటనే చేస్తామని రైతు సోదరులు చెప్తున్నాం. అదేవిధంగా దాదాపు 25,000 మంది రైతులకి యాన్యుటీ ఇవ్వాలా, యాన్యుటీ వేశారు. వాళ్ళలో ఒక 7,000 మంది యాక్చువల్గా వాళ్ళ టెక్నికల్ ఫాల్ట్ వల్ల జరగల. నిన్న అది కూడా కంప్లీట్ చేశారు 7,000 మందికి. బహుశా ఈరోజు మార్నింగ్ ఆ 7,000 మందికి కూడా రైతులకు యాన్యుటీ వస్తుంది. మరొక 900 మంది పెండింగ్ ఉంది. ఆ 900 మంది పెండింగ్ డిఫరెంట్ కాస్ట్ ఉన్నాయి. ఆ 900 మంది వెబ్సైట్లో పెట్టమని నేను ఆదేశించాను. వాళ్ళు వెబ్సైట్లో పెడతారు. ఆ 900 మంది ఎందుకు పెండింగ్ కూడా వెబ్సైట్లో పెట్టమన్నాం. కొందరి యొక్క బ్యాంక్ అకౌంట్స్ కరెక్ట్ కాదని, కొందరు యాక్చువల్గా డెత్స్ ఉన్నాయి, కొందరు వచ్చి ప్లాట్లు అమ్మేశారు వేరే వాళ్ళకి. సో ఆ కాజెస్ కూడా యాక్చువల్గా ఇవాళ సిఆర్డీ వాళ్ళు పెడతారు. పెడితే చూసుకొని ఆ 900 మంది కూడా క్లారిఫై చేసుకుంటే వాళ్ళకు కూడా యాన్యుటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే 3 సంవత్సరాల్లో పూర్తి కావాలని ప్లాన్ చేసామో, ఎవరెన్ని మాటలు చెప్పినా, ఇన్ని అబద్ధాలు చెప్పినా, దీన్ని మళ్ళా ఎన్ని కుట్రలు చేసినా ఖచ్చితంగా 3 సంవత్సరాలు అమరావతి రాజధాని పూర్తి చేయడం జరుగుతుంది. ఓకే.
సింగపూర్ వెళ్ళారు, వచ్చారు, ఏం పెట్టుబడులు వచ్చినాయి అని వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్. అది ఏం రాలేదు ఊరికి.
ఎప్పుడు కూడా ఏ కంట్రీకి పోయినా ఏ చేసినా వెంటనే రావండి. ఇప్పుడు అదొక కంట్రీ, మనదొక రాష్ట్రం. గత ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ మీద ఆ కంట్రీకి యాక్చువల్గా మన సిఐడి వాళ్ళు పంపించింది. వాళ్ళు ఇంట్రాగేషన్ చేశారు, వాళ్ళు హర్ట్ అయ్యారు, ఆ సంబంధాలు తెగిపోయినాయి. ఆ సంబంధాలు పునరుద్ధరించడం కోసంగా సీఎం గారు సింగపూర్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. సింగపూర్లో ప్రెసిడెంట్ గారిని కలిశారు, సింగపూర్ కంట్రీ ప్రెసిడెంట్ని, సీనియర్ మంత్రులు కలిశారు, వాళ్ళతో డిస్కస్ చేశారు, వాళ్ళు అన్ని విధాలా సపోర్ట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇండస్ట్రీస్ని చాలా మందిని కలిశారు. అధికారులకు ఆదేశించారు అక్కడే, మీరు వెంటనే వాళ్ళందరితో కరస్పాండెన్స్ చేసి వాళ్ళని పిలిపించి వాళ్ళకేం కావాలి, మనం ఏం చేస్తాం, వాళ్ళకేం కావాలి డిస్కస్ చేసి మళ్ళీ సీఎం గారి దగ్గర తీసుకురమ్మన్నారు. ఆ ప్రాసెస్ యాక్చువల్గా అధికారులు స్టార్ట్ చేశారు. అదేవిధంగా సిఆర్డీఏలో కూడా అక్కడ ఎన్ పార్క్స్ అని, నేషనల్ పార్క్స్ అని అదొక అథారిటీ, మనకి ఎట్టయితే గ్రీన్ కార్పొరేషన్ ఉందో వాళ్ళతో యాక్చువల్గా మేము సిఆర్డీఏ ముఖ్యమంత్రి గారు కూడా డిస్కస్ చేశారు. వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా యాక్చువల్గా ఇన్వైట్ చేశాము. ఒక 10 డేస్లో యాక్చువల్గా వాళ్ళ అథారిటీ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. యాక్చువల్గా రిక్వెస్ట్ చేసాం, నిన్న కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము. వాళ్ళు వచ్చిన తర్వాత కూర్చొని డిస్కస్ చేసి, ఎందుకంటే ఈరోజు సింగపూర్ సిటీ ఎక్సలెంట్ గ్రీనరీ, Extraordinary greenery. అందుకని వాళ్ళతో డిస్కస్ చేసి అమరావతి రాజధానిలో కూడా వాళ్ళ బెస్ట్ మెథడ్స్ ఏదంటే వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
సార్, గత ప్రభుత్వము సింగపూర్ ప్రభుత్వం వేధించింది కదా సార్, మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా నమ్మొస్తారు? మీరు ఎటువంటి భరోసా అయిపోతున్నారు సింగపూర్?
అంటే గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన యాక్చువల్గా మొదటి నుంచి, అంటే కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పటి నుంచి సింగపూర్ ప్రభుత్వంతో యాక్చువల్గా మంచి సంబంధాలు పెట్టుకున్నారండి యాక్చువల్గాను. అందువల్ల వారి మీద, వ్యక్తి మీద ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా నమ్మకం ఉంది వాళ్ళకి. ఎందుకంటే రిఫార్మ్ చేస్తారు, డెవలప్మెంట్ చేస్తారు. ఎందుకంటే సింగపూర్ అవన్నీ కూడా, సింగపూర్ అనేది ఒక 60 సంవత్సరాల క్రితం it is a village, fishermen village, a small village. అలాంటి విలేజ్ ఈరోజు పవర్ఫుల్ కంట్రీ అయింది. దానికి అనేక రిఫార్మ్స్ చేశారు. అలాంటి రిఫార్మ్స్ మన ముఖ్యమంత్రి చేస్తారు, వాళ్ళకి చాలా నమ్మకం ఉంది. అందువల్ల వాళ్ళు అన్ని విధాలా సపోర్ట్ చేయడానికి ముందుకున్నారు.
సార్, సింగపూర్
రైతుల
సార్ మళ్ళీ
వాళ్ళ మీద పెట్టిన కేసెస్ ఏమైనా విత్డ్రా చేశారా సార్?
డాక్యుమెంట్లలో
సింగపూర్ గవర్నమెంట్ మీద పెట్టిన కేసెస్ ఈ గవర్నమెంట్లో ఏమైనా విత్డ్రా చేశారా?
ఖచ్చితంగానండి, యాక్చువల్గాను అవన్నీ లీగల్ వాళ్ళు చూస్తున్నారు, దాన్ని ఏం చేయాలో చేస్తాం.
సార్
రైతుల డాక్యుమెంట్లో చిన్న చిన్న తేడాలు ఉండడం వల్ల విపరీతంగా అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు, వాటి సరి చేయాలంటే అని చెప్పి రైతులు మొన్న మీటింగ్ పెట్టుకున్నారు, జేఏసీ మీటింగ్. సాయంత్రం మిమ్మల్ని కూడా కలుస్తున్నారు. ఏం చెబుతారు సార్?
ఆ జేఏసీ వాళ్ళని యాక్చువల్గా వాళ్ళు ఈవినింగ్ రమ్మన్నానండి, వాళ్ళు వస్తున్నారు. వస్తే వాళ్ళు డిస్కస్ చేస్తాం. ఎక్కడ ప్రాబ్లం ఉందో అది చెప్తే దాన్ని యాక్చువల్గా ఏమన్నా ఉంటే కరెక్షన్ చేస్తాం.
సిఆర్డిఏ ఈ గ్రీవెన్స్కి వెళ్తే ఆఫీసర్స్ మీడియా మీద క్రిమినల్ కేసులు పెడతామని బెదిరిస్తున్నారు సార్. మీరు గ్రీవెన్స్కి ఎందుకు వచ్చారు? క్రిమినల్ కేసులు మీడియా వాళ్ళని బెదిరిస్తున్నారు సార్.
సార్ మీడియా వాళ్ళ
మీడియా వాళ్ళని బెదిరిస్తున్నారు,
ఓకే,
రైతులు కౌలు పడ్డాలని చెప్పి పర్మిషన్ తీసుకొని రావాలి, మీకు
క్రిమినల్ కేసులు.
అందుకనే
ఎలా లేదు క్రిమినల్ కేసు పెడతా ఉన్నారు సార్.
నేను మాట్లాడతాను, ఇవాళ వాళ్ళు మాట్లాడతాలే,
Sir sir Narayana గారు సార్,
next sir, CRDA విరాళాలు సేకరిస్తున్నారు. ఆ విరాళాలకు సంబంధించి ఏం సార్?
దాన్ని కూడా నేను ఈవినింగ్ మాట్లాడతాను.
సార్ ఇప్పుడు కొత్తగా కల్చర్ డిస్టిక్ అనే ఒక కాన్సెప్ట్ ఏదో తీసుకురా మొన్న ముఖ్యమంత్రి గారు ఈ దాని మీద రివ్యూ చేసిన సందర్భంగా కల్చర్ డిస్టిక్ కృష్ణానది ఒడ్డు ఏదో కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు.
అందుకని యాక్చువల్గా అంటే ఇప్పుడు సింగపూర్ చూసిన తర్వాత యాక్చువల్గా వాళ్ళ యొక్క ఎకానమీలో టూరిజం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు చేసిన పార్క్స్ కావచ్చు, లేదా నైట్ సఫారీలు కావచ్చు, అదర్ యాక్టివిటీస్ మన యొక్క ఇక్కడ కూడా అంటే వాళ్ళ కల్చర్ని ప్రతిబింబించేటట్టుగా, అదేవిధంగా డిఫరెంట్ కంట్రీస్ పార్కులు కూడా పెట్టారు వాళ్ళు. అవన్నీ ప్రతిబింబించేటట్టుగా ఇక్కడ చేయమని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఆదేశించారు. అందుకనే ఆ కంట్రీలో ఆ నేషనల్ పార్క్స్ వాళ్ళని యాక్చువల్గా ఇన్వైట్ చేసాం. వాళ్ళు 10 డేస్లో వస్తున్నారు. వాళ్ళ సలహాలు కూడా తీసుకొని దాన్ని చేస్తూ ముందుకు పోతాం. చాలా పని.